సార్, అధికార పార్టీలో ఉన్నప్పుడే మీరు రక్షించుకోలేకపోతే ప్రతిపక్షంలోకి వస్తే ఎలా రక్షించుకోగలరని అనుకున్నారు మీరు?
తప్పనిసరిగా రక్షించుకుంటాం.
హ్మ్.
అధికార పార్టీ కూడా సపోర్ట్ చేయనప్పుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా ఇక్కడే మా వాళ్ళ మీద పెడితే అతనే వస్తానంటాడు.
హ్మ్.
ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ, రాప వరప్రసాద్ చేసిన ఒక తప్పుడు పనికి
హ్మ్. హ్మ్.
అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు.
హ్మ్.
కేవలం ఆ రోజుకి అతను జనసేన ఎమ్మెల్యే అవడం వల్ల అతను వదలకపోతే నేనే వస్తానని చెప్తే అప్పుడు వదిలేరాడు.
హ్మ్.
అంత ధీశాలి, అంత ప్రేమించే వ్యక్తి పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఆ నమ్మకంతో మమ్మల్ని అందరినీ కూడా రక్షించుతాడని చెప్పి ఉద్దేశంతో ఆయనతో జాయిన్ అయ్యాను.
హ్మ్.
అది
సో ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారితో జాయిన్ అయ్యేటప్పుడే మీరు చాలా చర్చించారు. అంతకుముందు ఇక్కడ విడతల వారీగా 17 సమావేశాలు పెట్టారన్నారు కదా మీరు. ఈ మొదటి సమావేశం ఇప్పుడు ఈ దశలో మీరు మొదటి సమావేశం ఇవాళ చర్చించారా? నేనేం చెయ్యాలని చర్చించారా? లేకపోతే ఇలా చెయ్యాలని నిర్ణయించుకొని చెప్పారా?
లేదు, ఉన్న పరిస్థితులు వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు ఆందోళన చెందవసరం లేదు. నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన నాకు 4-5 రోజుల టైంలో ఒక మంచి డెసిషన్ తీసుకుంటాను నాకు హామీ ఇచ్చారు. నేను ఒక్కడనే కాదు, నాతో పాటు మండల ప్రెసిడెంట్స్ అందరూ వచ్చారు, ఎంపీపీ ప్రెసిడెంట్స్ గారు వాళ్ళందరూ వచ్చారు.
ఎవరు పవన్ కళ్యాణ్ గారిని కలవటానికా? వాళ్ళందరితో కలిపి మాట్లాడారా పవన్ గారు?
మాట్లాడటం నాతోటి మా శ్రీమతి తోటి మాట్లాడారు. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు పెద్ద వాళ్ళందరూ ఉన్నారు.
ఏం హామీ ఇచ్చారు మీకు?
ఆయనంతా విని తప్పనిసరిగా మళ్ళీ ఒకసారి రీ ఎగ్జామ్ చేసి న్యాయం చేస్తాను 4-5 రోజుల్లో చెప్పారు.
సో మీకు హోప్ ఉందా 4-5 రోజుల్లో మళ్ళీ ఇంకొక నిర్ణయం వెలువడచ్చని?
నాకైతే చాలా హోప్ ఉంది. ఎందుకంటే జనసేన ఇది రాజోలు చిరుదీపం, దాన్ని ఎప్పటికీ ఆర్నివ్వనని నాయకుడు చెప్పాడు. మాకు కూడా ఆందోళన, నాకు సీటు రాకపోవడం ఒకటే కాదు, ఇప్పుడు వచ్చిన వ్యక్తి కొత్త వ్యక్తి, అది ఎక్కడ ఓడిపోతుందో అని మాకు ఆందోళన ఉంది. ఈ ప్రెస్టేజియస్ సీట్ అనేది ఓడిపోతే ప్రపంచవ్యాప్తంగా జనసేన ఆ వెలుగు మసిబారుతుంది.
ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చాలా లోతుగా అధ్యయనం చేస్తారని మీరే నాతో గతంలో కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన మనస్తత్వం ఎట్లా ఉంటుంది, ఆయన ఎట్లా ఓట్లు సీట్ల గురించి కాదు, ఆయన ఒక సమాజం గురించి ఆలోచిస్తారని మీరు చెప్పిన ఇంటర్వ్యూ.
ఎస్, రైట్, కరెక్ట్.
అలాంటి వ్యక్తి ఇవాళ చాలా ఇంపార్టెంట్ సీటు రాజోలైనప్పుడు దాని గురించి అధ్యయనం చేయకుండానే సీటు ప్రకటించి ఉంటారనుకుంటున్నారా?
అధ్యయనం చేసేటప్పుడు ఇప్పుడు చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. మేబీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ 1, 2, 3 చూసుకుని టైము షార్ట్ వల్ల ఏదన్నా ముందుకెళ్ళిపోయారో తెలియదు. ఇప్పుడు ప్రకటించిన తర్వాత కూడా వేరే ఆస్పెక్ట్స్ వెలుగులోకి వస్తున్నాయి. దాని మీద పునరాలోచన చేయడం అనేది తప్పనిసరిగా పార్టీ అధ్యక్షుడిగా వారి బాధ్యత కాబట్టి చేస్తున్నారని నేను అనుకున్నాను.
ఓకే. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ప్రకటించిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవడం సాధ్యమని అనుకుంటున్నారా మీరు?
తప్పనిసరిగా సాధ్యమే.
ఎట్లా?
ఎన్నో ఉన్నాయి చరిత్రలో. బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా బీఫామ్ మార్చని కేసులు కూడా ఉన్నాయి. ఎందుకంటే పార్టీ నిలబడాలి, ఎందుకంటే ఒక రాక్షస పాలన అంతమొందించాలనే ఏకైక తత్వంతో ఆయన 60-70 సీట్లు సునాయాసంగా నెగ్గుతాడు ట్రయాంగులర్ ఫైట్లో. అటువంటిది 20 సీట్లకి 25 సీట్లకి ఆయన యాక్సెప్ట్ చేశారంటే ఆయన ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం కావాలని ఎంత తాపత్రయపడుతున్నారో మనం అంత అర్థం చేసుకోవాలి.
ఓకే. మీకు ఎందుకు ఇవ్వాలి సీట్ అంటే ఏం చెప్తారు రాజేశ్వర్ గారు మీరు?
12 ఏళ్ళ నుండి నేనున్నాను, ప్రజల్లో ఉన్నాను. ఇక్కడ పరిస్థితులన్నీ కూడా నాకు తెలిసినంతకు ఇంకెవరికి తెలియదు. రాపాక ప్రసాద్ వాళ్ళంతా ఓన్లీ పొలిటీషియన్స్.
ఓకే.
నేనే పొలిటీషియన్స్ని, టెక్నోక్రాట్ని, అడ్మినిస్ట్రేటర్ని. ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఆ ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఈ ప్రాబ్లం ఉందని ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాబ్లం ఉందంటాడు. ఆ ఆఫీసరు మనిషి వచ్చి ఎగ్జామిన్ చేసి దానికి సొల్యూషన్ ఉంటుందనుకుని పెద్ద ఆఫీసర్కి చెప్పి దాన్ని శాంక్షన్ చేయించుకొస్తాడు. ఈ సిస్టమ్ అవసరం లేదు నాకు. ప్రాబ్లం ఏముందో ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఏంటో నాకు తెలుసు, దాన్ని ఎక్కడ శాంక్షన్ అవుతుందో కూడా తెలుసు, ఎక్కడ డబ్బులు ఉంటాయో నాకు తెలుసు.
సొల్యూషన్ మీరే చెప్పగలుగుతారు. ఓకే. మీకు బ్యూరోక్రాట్గా మీరు పనిచేశారు కాబట్టి మీరు సమస్యని తెలిస్తే మీరే దాన్ని సాల్వ్ చేసుకోగలిగిన రూట్ కూడా మీకు తెలుసు అంటారు.
22 ఏళ్ళ క్రితం జాయింట్ సెక్రటరీ గవర్నమెంట్ అనే పోస్టు చంద్రబాబు గారు సీఎం ఉండగా సెక్రటరియట్లో నాకు వేశారు. అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, ఏది ఎలా శాంక్షన్ చేయాలి అనేది నాకు తెలుసు. ఏ ఫండ్ స్టేట్ గవర్నమెంట్లో వస్తుంది, ఏ ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్లో వస్తుంది.
సరే సార్, ఇప్పుడు మీకు సీట్ రాకపోవటానికి ఏదైనా అపనమ్మకం కారణం అంటారా?
నేనేమనుకోవట్లేదు, అట్లా అటువంటిది ఏముండదు.
ఎందుకంటే మీరు రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు అనేది జగమెరిగిన సత్యం. సుదీర్ఘకాలం పాటు పనిచేశారు. ఆ తర్వాత ఆయన కుమారుడు పార్టీలోకి వచ్చారు. వచ్చి ఆయన దగ్గర కూడా సుదీర్ఘకాలమే ఉన్నారు. అఫ్ కోర్స్ ఈ మధ్యకాలంలో మీరు విభేదించారు, 2 ఏళ్ల క్రితం పార్టీలోకి వచ్చారు.
కానీ మూలాలను బట్టి ఏమన్నా అంచనా వేస్తున్నారా? అలాంటిది ఏమన్నా మీకు మైనస్ అయ్యిందా?
దీంట్లో నేను తప్పనిసరిగా మీతోటి విభేదించాలి. నేను రాజశేఖర రెడ్డి గారికే కాదు, నేను చంద్రబాబు గారికి కూడా చాలా అత్యంత ఆప్తుడిని.
ఓకే.
నేను 95, 96లో మేము చేసిన కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆయన స్పెషల్గా వచ్చి మమ్మల్ని అప్రిషియేట్ చేసినటువంటి సందర్భాలు, ఆ ఫోటోలు కూడా నేను నా దగ్గర, మరి ఆ ఫోటోలు చూడిస్తారంటే నేను చూపిస్తాను. దాని తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారితో కూడా మంచి క్లోజ్ రిలేషన్ ఉంది. అలాగే రోషి గారితో కూడా బాగా క్లోజ్ రిలేషన్ ఉంది. నేను ఎవరైతే ప్రజల కోసం చేస్తారో వాళ్ళని చాలా ఇష్టపడతాను. ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సరిగ్గా చేయట్లేదని ఒక అనుమానం నాకు బాధ వచ్చి విభేదించి వచ్చాను. నేను వచ్చింది ఆశ్రమగా రాలేదు, ఆయన ఇచ్చిన పదవి కూడా అక్కడ పడేసి వచ్చాను. అంత పదవి ఎవరు కూడా ఎవరు వదులుకోలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర అటువంటి పదవి ఎవరైనా వదులుకున్నారో చెప్పండి మీరు. ఇటువంటి పదవులు ఎవరైనా రిజైన్ చేశారు ఇంతవరకు? ఎవరు చేయలేదు.
చేయలేదు. మీరు చేశారు. మీ తర్వాత ఒక ఆయన, ఒక మా సీనియర్ జర్నలిస్ట్ రామచంద్రమూర్తి గారు అయిందా?
చిన్న పదవి, చాలా చిన్న పదవి ఇది. నాకు ఇచ్చిన పదవి క్యాబినెట్ హోదా,
ఓకే. ఏంటి సార్ మీకు ఇచ్చిన పదవి?
adviser to government, PR and RD, RWS.
ఓ
అటువంటి పదవి రిజైన్ చేసిన వాళ్ళు ఎవ్వరూ లేరు.
సో కేవలం అసంతృప్తితోనే మీరు
అసంతృప్తి కాదు, ఆయన చెప్పింది సరిగ్గా చేయలేదని.
ప్రజలకు ఆయన సరిగా చేయట్లేదని.
ఎస్
సార్ 2014-19కి ముందు మీరు నమ్మారా ఆయన్ని? అంటే ఆయన ఒకవేళ అధికారంలోకి వస్తే బాగా చేయగలుగుతాడని నమ్మారు, కానీ వచ్చాక ఆయన ఫెయిల్ అయ్యాడని బాధతో బయటకు వచ్చారు.
ఎస్ ఎస్ నమ్మాను. ఆయన నాతో ఎస్ ఆయన నాకు చెప్పింది ఏంటంటే, పార్టీలోకి తీసుకునే ముందు అన్న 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 అన్నారు ఆయన. అన్న, నాన్న బాగా తెలుసు కదా మీకు బాగాను, నాన్నకంటే పదింతలు నేను చేస్తాను పేదలకు అందరికీ అన్నారు. పదింతలు కాదు, వాళ్ళ నాన్నగారు చేసిన దాంట్లో ఒక 10% కూడా చేయలేదు. అందుకని మరి వీరి ఆలోచనలు
సార్ నేను మళ్ళీ అడుగుతున్న ప్రశ్న, మీరు జనసేన పార్టీలోకి వచ్చేటప్పుడు మీరు 17 సార్లు సమాలోచన చేసి నిర్ణయం తీసుకున్నారు. ఈసారి ఫస్ట్ సమావేశం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో సమావేశాలు పెట్టి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా? లేదు జనసేనలోనే మనం ఉందామని మీరు ఆత్మీయ సమావేశం ద్వారా చెప్తున్నారా?
నేను వాళ్ళ ఆందోళన పోగొట్టేదానికి, వాళ్ళ పార్టీ విడిచి వెళ్ళకుండా ఉండేదానికి, అడ్డుకట్ట వేయడానికి, వాళ్ళకి అన్నీ నిజాలు చెప్పి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని సెన్సిటైజ్ చేయడానికి నేను సమావేశం పెట్టాను.